So hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఎవరైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఎస్సీ స్టూడెంట్స్ ఉంటారో, సో వాళ్ళకి తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి డబ్బులు ఇంకా క్రెడిట్ కాని వాళ్ళకి ఏం చేస్తే మీకు డబ్బులు పడతాయి అనేది ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు చెప్పడం జరుగుతుంది. సో ఎవరు స్కిప్ చేయకుండా మన ఛానల్ వీడియోస్ని ఫాలో అవుతూ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ అయితే చేసేయండి ఈ వీడియోకి. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, సో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించిన డబ్బుల కోసం మనకి విద్యార్థి పేరు మీద జూలై ఏడవ తేదీలోగా మనకి పోస్టల్ అకౌంట్ ఓపెన్ చేయాలని అయితే అధికారులు అయితే చెప్పడం జరిగింది. సో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అయితే చేయించాలి మీ అకౌంట్కి. సో ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత అకౌంట్ యొక్క వివరాలు మీ యొక్క సంబంధించిన సచివాలయం యొక్క వెల్ఫేర్ ఆఫీసర్కి అయితే ఇవ్వాలి. సో వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చిన తర్వాత మనకి ఈ నెల పదవ తేదీన మనకి వారి బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. సో ఎవరైతే తీసుకెళ్ళిస్తారో, సో ఇదొక ప్రాసెస్ అనమాట. సో ఫస్ట్గా మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి, పోస్టల్ అకౌంట్. సో దాని తర్వాత ఎన్పిసిఐ అయితే లింక్ చేయించుకోవాలి దానికి. దాని తర్వాత మీరు వెల్ఫేర్ ఆఫీసర్కి అయితే తీసుకువెళ్ళి ఇవ్వాలి సచివాలయంలో. సో దాని తర్వాత మీకు పదో తారీఖున అయితే మీకు అకౌంట్లో అయితే డబ్బులు పడడం జరుగుతుంది. సో ఇది ఫుల్ ప్రాసెస్ అనమాట. సో ఇది గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే లైక్ చేసేయండి. సో ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన వారందరికీ thanks for watching.